జనవరి పదిహేనున మనకు sankranti. ఈ sankranti లోపు కానీ sankranti రోజు కానీ ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కానీ విని ఎరుగని సంపద మీ సొంతం అవుతుంది. ఇక మీ ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మీరు రాజయోగాన్ని అనుభవిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత సంపద ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఈ sankranti పండగ లోపు కానీ లేదంటే sankranti రోజైనా పర్వాలేదు, ఈ వస్తువులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. sankranti అతి పెద్ద పండగ. దీన్ని మనం మూడు రోజుల పాటు జరుపుకుంటాము. ఈ పండగ చాలా అంటే ఇండ్లల్లో సంతోషాన్ని తెస్తుంది. sankranti పండగ అంటే మనము అంటే పల్లెల్లో చూస్తూ ఉంటాము. పట్టణాలలో కూడా కొన్ని దగ్గర అంటే గ్రాండ్గా చేసుకుంటూ ఉంటారు. కానీ పల్లెల్లో పచ్చని వాతావరణాల మధ్య అలానే కాకుండా మనం ఏంటంటేనండి, కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు అంటే పిండి వంటలు, రకరకాల అంటే గొబ్బెమ్మలు, అలానే కాకుండా ముగ్గులు, ఇలాంటివన్నీ కూడా అంటే చాలా వరకు కూడా గాలిపటాలు ఎగిరేయటం, అందరూ కూడా కొత్త బట్టలు ధరించటం, అందరూ కూడా సంతోషంగా మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకునే పండుగ sankranti. దీన్ని మనం ఏంటంటే కొత్త సంవత్సరంలో మొదటి నెలల్లో జరుపుకునే అతిపెద్ద పండగగా కూడా మనం చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక ఆ సైడు కూడా sankrantiని ఘనంగా జరుపుకుంటూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అంతటి అంటే పెద్ద పండగ. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా ఈ రోజున sankranti రోజున ఏది చేసినా సంవత్సరం అంతా కూడా రాజయోగం అనుభవించవచ్చు. సంవత్సరం పొడుగునా కూడా మనం చక్కటి యోగాన్ని కలిగించుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా అండి మీరు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అదృష్టము, ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే ఈ sankranti తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఇప్పుడు మనం చెప్పుకునే వస్తువులో నుంచి మీరు ఏ రెండు తెచ్చుకున్నా సరేనండి మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక sankranti పండుగ అంటేనే మనకు అంటే కోలాహలాలతో నిండుకొని ఉంటుంది. గంగిరెద్దులు, హరిదాసులు, అలానే కాకుండా అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మన sankranti పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము నార్మల్గానే వచ్చేసి ఏంటంటే ఆ రోజు sankranti రోజు చక్కగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకున్న sankrantiకి ముందు అంటే మనం ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకున్న అదృష్టం కలుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఏ వస్తువులు అంటే గనక ముందుదండి మనం ఏంటంటే ఈ వస్తువుని మన ఇంట్లో ఉండాలి, మన ఇంటికి sankranti లోపు కానీ sankranti రోజు కానీ తెచ్చుకోవాలి. అందులో మొదటి అంటే వస్తువు వచ్చేసి దక్షిణామృత శంఖము. శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖం మన ఇంట్లో ఉంటే మనకు మంచి జరుగుతుంది. శంఖం శబ్దం మన ఇంట్లో వింటే మనకు దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. చక్కటి యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. sankranti లోపు కానీ sankranti రోజు కానీ ఖచ్చితంగా ఏంటంటే శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నట్టయితే దాన్ని శుభ్రం చేసేసి దాన్ని చక్కగా పూజలో పెట్టి పూజించుకోండి. దాన్ని చక్కగా వాడండి. శంఖం శబ్దం ఇంట్లో వస్తే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా శంఖాన్ని తెచ్చి మనం కనుక పూజలో పెట్టి పూజించుకున్నా, లేదంటే మన పూజ గదిలో పెట్టి ప్రతినిత్యము కూడా చక్కగా నమస్కారం చేసిన మనకు మంచి శుభ ఫలితం రావటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం కలిగినట్టే, అదృష్టం పట్టినట్టే. అలానే కాకుండా చక్కటి యోగాన్ని కలిగించుకున్న వారం అవుతామని కూడా మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈ శంఖాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా sankranti రోజు కూడా ఈ వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి మనకు నచ్చిన వస్తువులని మనం తెచ్చుకోవచ్చు. మనం ఇందులో ఆరు ఏడు చెప్పుకున్నా సరేనండి, మీకు నచ్చిన రెండు వస్తువులని మాత్రమే మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇక రెండవ అంటే వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక గోబొమ్మ. గోబొమ్మ గురించి మనందరికీ తెలిసిందే. ఆవు బొమ్మ మన ఇంట్లో ఉంటే అంటే ముక్కోటి దేవతలు మన ఇంట్లో ఉన్నట్టే, ముక్కోటి దేవతల అనుగ్రహం మనపై ఉన్నట్టే. ఆవు దూడకు పాలిచ్చే బొమ్మ మన ఇంట్లో పెట్టి ప్రతినిత్యము కూడా పూజిస్తే తరగని ఐశ్వర్యంతో పాటు చక్కగా ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం మనకు సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఆవు బొమ్మకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఆవు బొమ్మను మనం ఇంటికి తెచ్చుకోవాలి, మన ఇంట్లో ఉండాలండి. ఆవు బొమ్మ మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారనమాట. ఆవు శరీర భాగములో ఒక్కొక్క భాగములో ఒక్కొక్క దేవతామూర్తి నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఆవు బొమ్మని పూజించినా, ఆవు బొమ్మని ఆరాధించినా, బయటికి పనుల కోసం వెళ్ళేటప్పుడు ఆవుని తాకి బయటికి వెళ్ళినా సరే సకల శుభాలు కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి చక్కగా ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకొని పూజ చేయకుండా మనం ఇంట్లో పెట్టుకోకూడదు. ప్రతినిత్యం ఒక పుష్పాన్ని పెట్టి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి చక్కగా నమస్కారం చేస్తూ ఉండాలి ప్రతినిత్యము కూడా. అంటే మనం ఏ రోజైతే పూజ చేస్తామో ఆ రోజు ఆవుని పూజించడం చాలా మంచిదనమాట. ఆవుని తాకినా, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసినా మనకు మంచి జరుగుతుందని తెలిసే కదా. కాబట్టి ఏంటంటేనండి, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు గోబొమ్మని తాకి నమస్కారం చేసేసి చక్కగా బయటికి వెళ్ళండి, అంతా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే గనకనండి నారికేలం. ఇదేంటంటే గనక ధనాన్ని ఆకర్షిస్తుంది, అలానే కాకుండా రుణబాధను తీరుస్తుంది. ఈ నారికేలాన్ని తెచ్చుకొని చక్కగా ఏంటంటే గనక పూజించుకొని మనం పూజ గదిలో పెట్టుకున్నా, లేదంటే ధనం దాచే చోట పెట్టుకున్నా సరే ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ఈ నారికేలం కొబ్బరికాయ ఏంటంటే మన ఇళ్ళల్లో ఉండాలి. ఇది ఉండటం వల్ల చాలా మంచిది. చాలా మంచి అంటే చాలా మంది కూడా ఇదేంటంటేనండి నార్మల్గా ఏంటంటే శ్రీశైలం ఉంటుంది కదండి, శ్రీశైలంలో మంచిగా దొరుకుతూ ఉంటుంది అనమాట. ఇది ఒరిజినల్ది దొరుకుతుంది. ఆన్లైన్లో అక్కడ ఇక్కడ ఏంటంటే ఇది మనకు డూప్లికేట్ దొరుకుతూ ఉంటుంది అనమాట. ఈ నారికేలం అనేది పూజా స్టోర్స్లో కూడా లభిస్తుంది, కానీ మనకు శ్రీశైలంలో అయితే ఇది ఒరిజినల్ది దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఈ నారికేలాన్ని చక్కగా పూజా స్టోర్స్ నుంచి అయినా సరే ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని పూజించుకొని బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోండి. ధనానికి లోటు రాకుండా సంవత్సరం పొడుగునా కూడా రాజయోగాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ చూసే వస్తువు ఏంటంటే కనుక రా మనము వెండి నాణ్యం కానీ రాగి నాణ్యాన్ని కానీ ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరే ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం కానీ గణపతి విగ్రహం కానీ లేదంటే రెండు కలిపిన విగ్రహాలు కానీ ఇంటికి తెచ్చుకున్నా మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఈ వెండి విగ్రహాలు కానీ లేదంటే నార్మల్గా మన దగ్గర వెండి కొనే అంత స్తోమత లేకపోతే మనకు విగ్రహాలు దొరుకుతూ ఉంటాయి కదా, వాటినైనా సరేనండి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుందన్నమాట. గణపతి విగ్రహాన్ని మన ఇంట్లో పెట్టుకున్న గణపతి అంటే విగ్రహం మన ఇంట్లో పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక విజ్ఞానం లేకుండా ఇంట్లో గొడవలు జరగకుండా ఇల్లు సుఖ సంతోషాలతో పాటు సమృద్ధిగా ఉండటానికి చక్కటి యోగాన్ని కలగ అంటే కలిగించుకోవటానికి ఈ వినాయకుడి బొమ్మ ఉపయోగపడుతుంది. వినాయకుడి బొమ్మ ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా కొన్ని వాస్తు దోషాలు దూరమైపోతాయి, ఇంటికి మంచిదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి వినాయకుడి బొమ్మని తెచ్చుకోండి. ఒకవేళ లక్ష్మీదేవి బొమ్మని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మనకు చక్కటి యోగం కలుగుతుంది. సంవత్సరం పొడుగునా కూడా మన రాజయోగాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మనని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనము ఎప్పుడు చూడనంత ఐశ్వర్యాన్ని పొందటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇలా కూడా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే కాకుండా అండి మనం గుర్తుపెట్టుకోండి, ఇలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఇలా లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో sankranti తిథి రోజున పూజించుకుంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అంటే ధనానికి సంబంధించిన దేవత. లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపై ఉండాలి. సంవత్సరం పొడుగున కూడా అమ్మవారి అనుగ్రహంతో మేము చల్లగా చక్కగా సుఖంగా ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా వెండికాయన్ని కానీ రాగికాయన్ని కానీ లేదంటే వినాయకుడి విగ్రహం కానీ లేదంటే లక్ష్మీదేవి విగ్రహం మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. తెచ్చుకొని పూజించుకుని మీ దగ్గర కానీ పూజ గదిలో కానీ డబ్బు దాచే చోట కానీ పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక శ్రీ యంత్రం. ఈ శ్రీ యంత్రాన్ని మన ఇంటికి తెచ్చుకొని పూజ చేసుకుని మనం ఏంటంటే ఇంటి సింహద్వారము ముందు కానీ లేదంటే ఇంట్లో నుంచి కానీ మనము ఈ శ్రీ యంత్రాన్ని వేలాడదీసుకోవాలి. అలా కనుక చేసినట్టయితే చాలా మంచిది. శ్రీ యంత్రాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని, చక్కటి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. శ్రీ యంత్రం అంటే ఇంట్లో ఉంటే ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ అనేది ప్రవేశించదు, ఎలాంటి దుష్టశక్తులు అనేవి ఇంట్లోకి రావు, మనకు చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలా అదృష్టంగా కూడా భావించవచ్చు. ఈ స్త్రీ యంత్రం అనేది మనకి ఏంటంటేనండి పూజా స్టోర్స్లో లభిస్తుంది, లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు తెచ్చుకోండి. ఇంట్లో గొడవలు జరిగేవారు, ఇంట్లో ఇబ్బందులు వచ్చేవారు, ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా నష్టం జరుగుతుందనుకునేవారు కూడా ఈ శ్రీ యంత్రాన్ని పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు గవ్వలు, తామర పూసలు, గోమతి చక్రాలు, అలానే కాకుండా గురువింద గింజలు. ఈ వస్తువుల నుంచి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా లేదంటే ఇంట్లో ఉన్న వాటిని చక్కగా శుభ్రం చేసేసి ఈ రోజున మనం పూజించుకుని మనం మన దగ్గర పెట్టుకున్నా మనకు ధనానికి లోటు అనేది ఉండదు. సంవత్సరం పొడుగునా కూడా మనం అద్భుతాలను చూస్తాము. ఆ అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోతాము, చక్కటి యోగాన్ని కలిగించుకున్న వారం అవుతాము. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితంతో పాటు మన జీవితం అనేది మారటానికి అవకాశం ఉంటుంది. రెండు గోమతి చక్రాలు, రెండు గవ్వలు, లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా రెండు తామర పూసలు, అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ మూడింటిని మనం పెట్టుకోవాలి. అందులో కాస్త పచ్చకర్పూరాన్ని పెట్టి పూజించి ఆ తర్వాత ధనం దాచే చోట దాస్తే లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో పట్టుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎక్కడికి వెళ్లకుండా మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని మనకు కావలసినంత ధైర్యంతో పాటు ఆరోగ్యం అభివృద్ధిని కూడా ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి చక్కటి యోగం మనకు ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇలా ఆచరించండి. ఈ వస్తువుల్లో మీరు ఏ ఒకటి ఇంటికి తెచ్చుకున్నా, ఏ ఒకటి మీ ఇంటికి తెచ్చుకుని మీరు పెట్టుకున్నా సరే sankranti సంవత్సరం మొత్తం కూడా మీరు రాజయోగాన్ని అనుభవిస్తారు. అదృష్టం మీ సొంతమైపోతుంది. ఆరోగ్యం కూడా మీకు చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ వస్తువుల్లో నుంచి మీరు ఏ వస్తువునైనా సరేనండి మీ ఇంటికి తెచ్చుకోండి. ఇదే తెచ్చుకోవాలి, ఇదే తెచ్చుకుంటే మీకు ఇలా జరుగుతుందని కాదు. ఈ రోజున మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ వస్తువునైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలాగే కాకుండా ఏంటంటే ఈ వస్తువులు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మీ ఇంట్లో ఏదైతే మంగళకరమైన వస్తువు ఉండదో ఆ వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఆచరించండి, మంచి శుభ ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా మీరు తొలగించుకొని చక్కటి యోగంతో పాటు సంవత్సరం పొడుగునా కూడా అండి రాజులాగా జీవించండి. ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కలిగి సంవత్సరం పొడుగునా మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పొచ్చు.